జూనియర్ ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను ఎస్ లహరి నాలుగు వందల అరవై ఎనిమిది, అస్సా అఫ్సాన్ నాలుగు వందల అరవై ఎనిమిది, తహూర్ నూర్ నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించారని అల్ఫోర్స్ విద్యా సంస్థ చైర్మన్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి తెలిపారు. నూట ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు తొమ్మిది వందల మార్కుల పైగా సాధించారని, విద్యార్థులకు అత్యుత్తమమైన విద్య ద్వారా సంచలనాత్మక విజయాలను నమోదు చేయవచ్చని, నాణ్యమైన బోధన ద్వారా అద్భుతాలు సృష్టించవచ్చని దానికి నిదర్శనంగా నిన్నటి ఇంటర్మీడియట్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సరాల ఫలితాలే నిదర్శనమని తెలిపారు.
రాష్ట్ర స్థాయి టాప్ మార్క్స్ సాధిస్తుంది. మరి ఈ సంవత్సరం కూడా మరి ముఖ్యంగా ఇంటర్ చరిత్రలోనే అత్యధిక మార్కులు తొమ్మిది వందల తొంభై ఏడు వెయ్యి మార్కులు గాను మా యొక్క బైపీసీ విద్యార్థిని అంజనా అనే అమ్మాయి తీసుకురావడం జరిగింది. అలాగే ఎంపీసీ విభాగంలో కూడా రిత్విక్ అనే అబ్బాయి nine hundred and ninety six marks తీసుకురావడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే నైన్ నైంటీ అండ్ అబోలో నూట ఇరవై ఎనిమిది మంది చిన్నారులు. అంతేకాకుండా ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు, బైపీసీ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల ముప్పై ఎనిమిది మార్కులు, అలాగే ఎంఈసీ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల తొంభై మూడు మార్కులు, మరి సిఈసి ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల తొంభై ఎనిమిది మార్కులు, ఈవెన్ సెకండ్ ఇయర్ ఎంఈసీ సిఈసీలో కూడా nine hundred and eighty eight, nine hundred and eighty seven marks తోటి అల్ఫోర్స్ అన్ని గ్రూపుల్లో కూడా టాప్ అని మేము ప్రూవ్ చేయడం జరిగింది. అల్ఫోర్స్ వల్ల ఒక ఇంటర్ ఫలితాల్లోనే కాకుండా ఐఐటి మెయిన్స్ మొన్న విడుదలైన ఫలితాల్లో కూడా మరి సంచలనంగా మంచి ఫలితాలు, చాలామంది అడ్వాన్స్కి ఎంపిక అవ్వడం కాకుండా మంచి ర్యాంకులు, మంచి పర్సంటైజ్లు కూడా తీసుకువచ్చిన విషయం అందరికీ కూడా తెలిసిందే. రాబోయే ఐఐటి అడ్వాన్స్ రిజల్ట్స్ కావచ్చు, నీట్, ఎప్సెట్ అన్నిట్లో కూడా తన సత్తాను చాటుతుంది అని ఫలితాలు వెలువడ్డాయి అంటే చాలు కంపల్సరీ అల్ఫోర్స్ నెంబర్ వన్గా ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజటి మరి ఇంత మంచి మార్కులు సాధించిన చిన్నారులందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.